అమ్మ, ఇప్పుడు మనకి దీపావళి పండగ వస్తుంది కదా, అయితే దీపావళి నోము అనేది ఎలా చేసుకోవాలి?
దీపావళి ఒక రోజు కాదు, నిజానికి ఐదు రోజుల పండగ.
ఆ!
ధనత్రయోదశి అని చేస్తాం, ధన్వంతరి పుట్టినరోజు ఆ రోజు నుంచి దీపాలు పెట్టడం మొదలు పెడతాం. అంటే తక్కువ పెడతాం, దీపాలకి ఎక్కువ పెడతాం.
హ్మ్. అవును.
ఆ తర్వాత రోజు నరకుడు సంహారం సందర్భంగా నరక చతుర్దశి చేసుకుంటాం.
హ్మ్.
ఆ రోజున కూడా తెల్లవారుజామునే స్నానాలు చేసేసి దీపాలు అప్పటి నుంచి కూడా మొదలుపెట్టి పెడతారు. ఆ తర్వాత మూడో రోజు దీపావళి వస్తుంది.
హ్మ్.
ఈ దీపావళి సాధారణంగా అందరూ నరకాసుర వధ తర్వాత ఆ సంబరంగా చేసుకునేది అని అనుకుంటాం, కానీ అసలు విషయం అది కాదు.
అవును. ఓహ్!
నరక సంహారం సంహారం ముందర కూడా మనకి దీపావళి ఉంది.
అవునా?
అంటే పితృదేవతలు భాద్రపద మాసంలో పితృపక్షాల్లో కిందకు వచ్చారు కదా.
అవును.
అప్పుడు అందరికీ పెద్దవాళ్ళందరికీ పోయిన వెళ్ళిపోయిన పెద్ద చనిపోయిన వాళ్ళందరికీ మనం తర్పణాలు, పిండాలు, తద్దినాలు అవన్నీ రకరకాలుగా పెట్టాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానాలు కూడా ఇచ్చారు ప్రత్యేకంగా వాళ్ళందరి పేరుతోనూ, ఆ ఫలితం వాళ్ళకి వెళ్తుంది అని.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళటం మొదలు పెడతారు.
ఓహ్!
మన మనం దసరాలన్నీ ఎలా చేసుకున్నామో చూసారు, ఇప్పుడు వెళ్ళటం మొదలు పెడతారు. ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళటం మొదలు పెడుతున్న వాళ్ళందరికీ దారి చూపించడానికి లైట్ వేసినట్టుగా, ఓ టార్చ్ లైట్ వేసినట్టు చీకట్లో వెళ్తుంటే టార్చ్ లైట్ వేస్తాం.
హ్మ్. ఓహ్!
చీకటి ఎందుకంటే కార్తీక మాసంలో చీకటి రాత్రులే కదా.
అవును.
ఇప్పుడు అన్ని రాను రాను వెలుగు రోజులు తగ్గిపోయి చీకటి రోజులు వచ్చేస్తున్నాయి కదా.
హ్మ్. అవును.
కనుక ఈ చీకటి రోజుల్లో కనుక ఇది ఈ టైంలో వాళ్ళని పంపిస్తూ దారి దీపాల్లాగా మనం దారి పొడుగుతో వాళ్ళకి దీపాలు పెడతాం అనమాట.
హ్మ్.
అంటే మనం ఎంతవరకు పెట్టగలమో అంత పెడతాం, అంతే కదా.
ఆ! అంటే అంతకు ముందు నుండే ఉంది దీపావళి అయితే.
ఎప్పటి నుంచో ఉంది దీపాలు పెట్టుకుంటాం.
హ్మ్.
ఈ వాళ్ళని బాజా భజంత్రీలతో సాగనంపుతాం. టపాకాయలు మనకి ఎప్పటి నుంచో ఉన్నాయి,
హ్మ్.
మనకి ముందర నుంచే ఉన్నాయి ఇవన్నీ.
ఓహ్!
ఎలా అయితే పెద్దవాళ్ళు వచ్చారో పితృదేవతలు అన్నాం కదా, వాళ్ళని మళ్ళీ తిరిగి పంపించేటప్పుడు దివిటీలు పట్టుకుని వాళ్ళని పంపించడం, ఆ దివిటీలు కొట్టడం, ఆకాశ దీపాలు పెట్టడం, దారి పొడుగుతా దీపాలు పెట్టడం, వీలైనంతగా దీపాలు పెడతాం కదా.
హ్మ్. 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 అవును.
అసలు ఇప్పుడు ఎలక్ట్రిక్ దీపాలు వచ్చాక ఇంకా విచ్చలవిడిగా పెడుతున్నారు కదా.
అవును.
ఏవైనా వెలుగు చూపించడం అక్కడ ప్రధానం.
<chuckles> హ్మ్.
దేవాలయాల్లో కూడా ఆకాశ దీపాలు పెట్టడం, దేవాలయాల్లో కూడా దీపాలన్నీ తోరణాలుగా వెలిగించడం, ఇవన్నీ ఇందుకోసం వచ్చాయి వచ్చాయి సరే, నరకుడు కూడా చంపేశారు.
హ్మ్. అవును. అవును.
ఒక రాక్షసుడు చచ్చిపోతే ఆనందంగా అందరూ సంబరం చేసుకున్నారు. ఆ రాక్షసుడు పాపం పదహారు వేల మంది రాచకన్యల్ని చెరపట్టి దాచేశాడు కదా లోపల.
హ్మ్. అవును.
మరి వాళ్ళందరినీ వీళ్ళు వెళ్ళి విడిపించుకొచ్చారు కదా.
అవును.
కనుక మరి అదంతా ఆనందమే కదా.
హ్మ్.
అంతమంది చెరలోంచి బయటపడ్డారంటే ఎవరికి ఆనందం కాదు.
అవును. హ్మ్.
ఇందాక అనుకున్నటువంటి యజ్ఞవరాహమూర్తికి భూదేవికి పుట్టిన కొడుకే నరకాసురుడు.
ఓహ్!
వాళ్ళు అప్పుడు రక్షించి ఆవిడని తెచ్చుకున్నాడు కదా దగ్గరికి భూమిని వరాహుడు.
అవునా? హ్మ్. హ్మ్.
ఆ వరాహమూర్తికి భూదేవికి పుట్టినటువంటి కొడుకే నరకాసురుడు.
అవునా?
ఈ నరకాసురుడి సంహారం దగ్గర మళ్ళీ తల్లి చేతిలో తప్ప ఎవరి చేతిలో చచ్చిపోనని వరాలు పొందాడు.
ఓహ్!
సత్యభామ భూదేవికి అంశావతారం.
హుహు.
సత్యభామ అందుకే కృష్ణుడి చేతిలో చావల, సత్యభామ చేతిలో మరణించాడు.
ఓహ్!
మరణించి ఆ తర్వాత ఈ ఈ సంబరం అంతా చేసుకున్నాం అనమాట. ఆవిడ కూడా తన కొడుకు అని తెలియదు.
హ్మ్. హ్మ్.
తర్వాత సత్యభామ భూదేవిగా కొంచెంసేపు విష్ణుమూర్తి జ్ఞానం ఇస్తే దాన్ని చూసి బాధపడుతుంది, నా కొడుకు ఇంత ఇంత ప్రజాకంటకుడిగా అయిపోయాడు, సరే తప్పదు కదా అనుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనుకుంటుంది. ఈ దీపావళి నాడు దీపాలు పెట్టుకోవటం, దీపావళి నాడు ప్రత్యేకంగా లక్ష్మీ పూజ.
అవును.
లక్ష్మీ పూజ చాలా ప్రత్యేకంగా దీపావళి, ఎందుకంటే మనకి ధనం వస్తుందంటే ఎవరికొద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం అందరికీ కావాలి కదా, ఏదొచ్చినా లేకపోయినా ఈ రెండు మనకి అందరికీ ఉండాలి కదా.
హ్మ్. అవును.
కనుక ఈ ఈ ఐశ్వర్యం కోసం అని ఆరోగ్యం నాడు ధనత్రయోదశి నాడు ధన్వంతరి పూజ, ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవి పూజ.
హ్మ్. లక్ష్మీ పూజ.
చక్కగా ఆ రోజు లక్ష్మీదేవి పటం పెట్టుకునో విగ్రహం పెట్టుకునో ఏది పెట్టుకునో పెట్టుకుని చుట్టూ ఆవునేయి దీపాలు వెలిగించి, ఆవునేయి అంటే ఆవిడకి ఇష్టం, ఆవునేయి దీపాలు వెలిగించి దీపావళిలో మిగిలిన దీపాలన్నీ నూనె దీపాలు పెడతాం, శని కూడా పోవాలి అని
హ్మ్. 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 అవును.
అని ఆ నువ్వుల నూనె దీపాలు పెడతాం.
హ్మ్.
ఈ లక్ష్మీదేవికి పూజలో మాత్రం చక్కగా ఆవునేయి దీపాలు పెడతాం.
హ్మ్.
పెట్టి ఆవిడకి పూజ చేసి ఆవిడకి మధుర పదార్థాలు, ముఖ్యంగా పాలు లాంటివి, పాలు పాలతో చేసిన పదార్థాలు నైవేద్యం పెడితే ఆవిడ సంతోషిస్తుంది.
హ్మ్.
ఎందుకని పాలు ఆవిడ పుట్టిల్లు కదా, పాల సముద్రం అక్కడి నుంచి వచ్చాయి, వాళ్ళని తలుచుకుని ఆనందపడుతుంది అనమాట, మన నా వాళ్ళు అన్నట్టుగా.
హ్మ్. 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 ఓహ్!
అక్కడి నుంచి అది అలాంటివి నైవేద్యం పెట్టి పూజ చేసుకోవటం.
<giggles>
కనుక ఏవేవో చెయ్యాలి నైవేద్యాలు అని ఒళ్ళు విరుచుకోవటం అనవసరం.
హ్మ్. ఏది చేసినా అమ్మవారికే.
అందరూ తెలుసుకునే వాళ్ళకి ఆవిడకి ఇష్టం అదని చెప్తోంది కదా ఆవిడే.
హ్మ్.
పాయసాన్న ప్రియ, ఆవిడ పాయసాన్నం అంటే ఇష్టం. లేకపోతే పాలకోవా పెట్టండి, పాలు పెట్టి పాలు బెల్లం ముక్క పెట్టండి,
హ్మ్. హ్మ్.
పాలు పంచదార పెట్టండి చాలు కదా, పాలు పటికి బెల్లం పెట్టండి, అటు మధురం ఇటమ్మో ఆవిడ పుట్టిల్లు, అవి వచ్చినాయి సంతోషంగా తీసుకుని ఆవిడ ఎప్పుడైతే సంతోషపడుతుందో చక్కగా అందరికీ వరాలు వచ్చేస్తాయి కదా.
హ్మ్. అవును. <giggles>
అది ఈ ఈ రోజున చక్కగా శ్రీ సూక్తం అమ్మవారికి ఇష్టమైనటువంటిది.
అవును. హ్మ్. హ్మ్.
శ్రీ సూక్తం కానీ, కనకధార కానీ, లేకపోతే శ్రీస్తుతి కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం కానీ, మళ్ళీ సహస్రనామ స్తోత్రం, మన శక్తి
హ్మ్. హ్మ్.
మన శక్తి కొద్దీ ఓ స్తోత్రం చదువుకుని అమ్మవారికి, అంటే స్తోత్రం అంటే ఏంటి, స్తుతిస్తున్నాం, పొగుడుతున్నాం, అమ్మ నువ్వు అంత దానివి ఇంత దానివి, ఎవరికి ఇష్టం ఉండదు పొగడతలు.
హ్మ్. అవును. <giggles>
కనుక అమ్మవారిని కూడా అలా స్తుతి చేస్తూ పొగు పొగుడుతూ, స్తోత్రం అంటేనే స్తుతి చేసేది, ఆ స్తుతి చేస్తూ ఆవిడని పొగుడుతూ ఆవిడకి ఇవన్నీ నైవేద్యం పెట్టి, కనుక ఎక్కడ చదువుకోవటమే తప్పితే వేరే ఉందమ్మా, ఆవునే దీపాలు పెట్టాం విగ్రహం పెట్టి అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చక్కగా ఆవిడకి ఇష్టమైనటువంటి పువ్వులు, వాసన వచ్చేటటువంటి పువ్వులు, కమలాలు ఆవిడకి చాలా ఇష్టం, దాంట్లోనే కదా పుట్టింది.
హ్మ్. హ్మ్. అవును.
కమలాసనం కదా ఆవిడ, చక్కగా కమలాలు లేకపోతే గులాబీలు, చక్కటి వాసన వచ్చే మల్లెలు, జాజులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగా జాజులు బాగా వస్తాయి.
అవును. హ్మ్.
అటువంటి పువ్వులు వేసి ఆవిడ పూజ చేస్తే ఆవిడ సంతోషిస్తుంది.
హ్మ్.
వెండి నాణ్యాలతో కూడా పూజ చేసే ఆ పద్ధతి ఒకటి ఉంది. ఆ వెండి నాణ్యాలు అంటే ఒకప్పుడు వెండి అంటే పూర్తిగా లక్ష్మీదేవికి అపరావతారంగా భావించేవాళ్ళు.
హ్మ్.
తర్వాత బంగారం వచ్చింది. ఆ వెండి నాణ్యాలతో పూజ, లేకపోతే వెండి నాణ్యాలు లేకపోతే మామూలు నాణ్యాలతోనే మనకు వస్తాయి కదా కాయిన్స్.
హ్మ్. అవును.
ఆ కాయిన్స్ బ్యాంకుల్లో చక్క కొత్త నాణ్యాలు కూడా దొరుకుతాయి ఈ సమయంలో, ఇంకెప్పుడు దొరకవు సంవత్సరంలో.
హ్మ్.
ఈ సమయంలో అడిగితే దొరుకుతాయి బ్యాంకుల్లో.
అవునా? ఓహ్!
కొంచెం ముందర నుంచి కాస్త వాళ్ళతో మాట్లాడి పెట్టుకుని తెచ్చుకోవటం అనమాట.
అంటే ఈ టైంలోనే ఎందుకు దొరుకుతాయమ్మా?
అంటే నాణ్యాలతో పూజ చేసే ఆచారం ఉన్నది అమ్మవారికి.
ఆ!
మనకి ఏ ఏ సమయం వస్తే ఆ సమయానికి బజార్లో అన్నీ దొరుకుతున్నాయా?
అవును.
నాణ్యాలు బ్యాంకుల్లోనే కదా దొరుకుతాయి, రోడ్డు మీద పోసి అమ్మలేరు కదా.
హ్మ్.
కనుక అక్కడ, లేకపోతే ఆర్బీఐలో ముందర కూడా పెట్టుకుని అమ్ముతారని తెలుసు.
హ్మ్.
అంటే అక్కడి నుంచి వాళ్ళు తెచ్చుకుని బయట కూడా పెట్టుకుని అమ్ముతారు
హ్మ్. ఓహ్! <chuckles>
ఆర్బీఐ దగ్గర. ఇలాంటి పద్ధతులు అయితే ఉన్నాయి.
ఓకే. ఫస్ట్ టైమ్ వింటున్నాను. డబ్బులు గూడా డబ్బులకమ్మడం.
నాణ్యాలనే పెట్టి నాణ్యాలనే పూజ మేము చేసేవాళ్ళం.
ఓహ్! హ్మ్.
మా వారు బ్యాంకులో ఉండటం వల్ల బ్యాంకు నుంచి కొత్త నాణ్యాలు తెచ్చుకుని, అంటే మనం డబ్బులు ఇవ్వాలి వాళ్ళకి, అదే ఎంత డబ్బో అంత డబ్బు ఇవ్వాలి, అది తెచ్చుకుని ఆ నాణ్యాలను పెట్టి పూజ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్. అదే. <giggles> ఆ! ఓకే.
లక్ష్మీదేవి పూజ, లక్ష్మీ పూజ అనమాట.
హ్మ్.
ఆ తర్వాత కొంతమంది రాజస్థానీ వాళ్ళకి అది నూతన సంవత్సరం కనుక అప్పటిదాకా సంవత్సరంలో ఉన్నటువంటి ఖాతా పుస్తకాలన్నీ, వాళ్ళ వ్యాపారం మెయిన్ కదా మార్వాడీలు వీళ్ళందరికీ, ఆ ఖాతా పుస్తకాలు ముగించేసి ఆ పాత సంవత్సరం ఖాతాలు లెడ్జర్లన్నీ ఒక పక్కకు పెట్టేసి కొత్త సంవత్సరం అకౌంట్ పుస్తకాలు తెచ్చి దాని మీద శ్రీ అని రాసుకొని అమ్మవారి ముందర పెట్టి పూజ చేసి ఆ రోజు నుంచి కొత్త లెక్కలు మొదలు పెడతారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 ఓహ్!
వ్యాపార అభివృద్ధి అమ్మవారి సాక్ష్యంగా అది.
హుహు.
ఇలాంటివన్నీ ఈ దీపావళి రోజు. సరే, టపాకాయలు ఉండనే ఉన్నాయి చెప్పే కదా, పెద్దవాళ్ళందరినీ బాజా భజంత్రీలతో మనకి కొన్ని అలవాట్లు ఉన్నాయి కదా.
హ్మ్.
చనిపోయేటప్పుడు డప్పులు మోగించటం ఉంది, పెళ్ళప్పుడు మోగించటం ఉంది.
అవును.
నార్త్ ఇండియాలో పుట్టినప్పుడు కూడా బాజాలు మోగిస్తారు.
హ్మ్.
చివరికి పేదల ఇళ్లలో ఏమీ లేకపోతే థాలీ బజానా అంటారు.
హ్మ్.
ఒక కంచం గరిటా పట్టుకొని ఆ ప్లేట్ మీద టంగ్ అంటే వాళ్ళ ఇంట్లో పురుడైంది, పిల్లలు పుట్టారు అని చెప్పటం అనమాట.
ఆ! ఓహ్!
టంగ్ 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 అని కొట్టుకుంటూ థాలీ బజానా అంటారు ఆ కార్యక్రమాన్ని.
హ్మ్.
పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళు ఒకళ్ళు పని చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది వినంగానే అందరూ ఓహో అక్కడ పుట్టారు, పుడతారు ఎప్పుడో అని తెలుసుగా, ఇది వినంగానే పుట్టేశారు అని కన్ఫర్మేషన్ అనమాట.
ఓకే.
అంటే మనకు పుట్టిన దగ్గర నుంచి పోయేదాకా మనకి టపాకాయలు బాజా భజంత్రీలు ఉంటూనే ఉన్నాయి ప్రతి కార్యక్రమంలోనూ.
హ్మ్.
కనుక ఆ సమయంలో కూడా మనం చక్కగా టపాకాయలు కాల్చుకుంటాం.
ఓకే అమ్మ.